హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఉదయం త్వరగానే నిద్రలేచాను. నవీన్ ఉదయం స్కూల్కి వెళ్ళాలంట. 7 గంటలకల్లా ఆటో వచ్చింది, స్కూల్కి వెళ్ళాలి. మా ఆయన కూడా ఉదయాన్నే చేనుకి వెళ్తున్నాడు, మిరపకాయలు కోస్తున్నాము. ఇంకా ఉదయం 6 గంటలకల్లా చేనుకి వెళ్ళాలి. చేనుకి వెళ్తానే టిఫిన్ తీసుకొని వెళ్తానంటే ఇంక ఈరోజు త్వరగానే నిద్రలేచి టిఫిన్ అయితే చేశాను. మా ఆయనకైతే బాక్స్లో పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, నవీన్కైతే టిఫిన్ పెట్టిస్తున్నాను. నవీన్ టిఫిన్ తినేలేపు ఇంకా వాటర్ బాటిల్కి అయితే వాటర్ పోస్తున్నాను. ఒక్కో రోజు ఉదయం స్కూల్ ఉంటుంది, ఒక్కొక్క రోజేమో మధ్యాహ్నం. 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాళ్ళు ఎగ్జామ్స్ని బట్టి వీళ్ళ స్కూల్ కూడా ఉండిద్ది. స్నాక్స్గా అయితే ఇంట్లో బిస్కెట్స్ ఉన్నాయి, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి పెడుతున్నాను. వాటర్ బాటిల్ పెట్టేసి ఇంకా బిస్కెట్ ప్యాకెట్ అయితే ఒకటి ఇస్తున్నాను. స్కూల్ మధ్యాహ్నం 12 గంటలకల్లా వదిలిపెడతారు, కానీ వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి 1 అయిద్ది, 1:30 కూడా అయిద్ది. పిల్లలకి ఆకలి అయిద్ది కదా, ఉదయం టిఫిన్ ఏదో కొంచెం హడావుడిగా తినేసి వెళ్తారు. ఆకలి అయిద్ది అని చెప్పేసి ఇంకేదో ఒక స్నాక్స్ అయితే పంపిస్తాను. ఏ స్నాక్స్ కూడా కడుపు నిండదు, కాకపోతే ఇంకేదో కొంచెం. ఇంక ఇదిగోండి ఆటో అయితే వచ్చింది. నవీన్ అయితే ఆటో ఎక్కి స్కూల్కి వెళ్తున్నాడు. ఇడ్లీ వండటం అయితే అయిపోయింది, వండిన ఇడ్లీ అయిపోయింది, పిండి కూడా అయిపోయింది. ఇంకా నాకు మా అమ్మాయికి ఏదో ఒక టిఫిన్ అయితే చేయాలి. ఇంకా మేము టిఫిన్ తినేటప్పటికి చాలా లేట్ అయిద్ది. మా అమ్మాయి ఇంకా నిద్ర లేవలేదు. నేనైతే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కదా, ఇంకా ఆ పనులన్నీ చేసేసి తర్వాత అయితే టిఫిన్ తింటాను. ఈరోజు కడగాల్సిన అంట్లు కూడా చాలా ఉన్నాయండి. ఇడ్లీ పాత్ర ఉంది కదా, ఇడ్లీ పాత్ర ఉంటేనే టబ్బును సగం ప్లేస్ ఆక్రమించిద్ది. అంట్లయితే మొత్తం బయట పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే బట్టలు తీసుకెళ్తున్నాను. బట్టలు కూడా సరిపేసి నానబెట్టాను అనుకోండి, బాగా నానతాయి కదా. బట్టలు నాని అనుకోండి ఉతకడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. బట్టలు కూడా ఇప్పుడు ఉతకటానికి కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయి. డైలీ వేరు బట్టలే, ఎక్కువ ఏమి కూడా ఉతకట్లేదు, అయినా కూడా కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయి. ఈరోజు బట్టలు రోజు వారిలా కాకుండా కొంచెం వెరైటీగా నానబెడుతున్నాను. ఎందుకో నాకు ఈరోజు అలా చేయాలనిపించింది. ఇంక ఇదిగోండి లింగీలు అవన్నీ చూడండి, ఇలా మడతలు వేసి వేస్తున్నా కదా. రోజువారి నానబెట్టేటప్పుడైతే ఇలా మడతలు వేసి అయితే నానబెట్టను, మామూలుగా నానబెడతాను. బట్టలన్నీ తీసుకొస్తాను కదా, తీసుకొచ్చినవన్నీ ఇంకా సరుపు నీళ్ళల్లో ఇంకా అలాగనే పెట్టేస్తాను. కానీ ఈరోజు మాత్రం వేటికై సపరేట్గా ఇలా మడతలు వేసి అయితే పెట్టేస్తున్నాను. ఇదివరకు మనకి అందరి ఇళ్ళల్లో బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాక్కు తీసుకెళ్ళి బట్టలు ఉతుక్కొని తీసుకొస్తారు. వాళ్ళు ఎలా తీసుకెళ్తారంటే, మనం బట్టలు తీసుకొచ్చి బయట వేసామనుకోండి, ఇంక ఇలా మర్చుకొని తీసుకొని వెళ్తారు. నాకెందుకో ఇంకా అదైతే గుర్తుకొచ్చి ఈరోజు బట్టలన్నీ ఇలా మడతేసేస్తున్నాను. మడతేసేస్తుంటే బట్టలు మాత్రం బాగా నీట్గా అనిపిస్తుందండి నాకైతే. అప్పుడు బట్టలు కూడా అన్నీ ఇదిలిచ్చి నానబెడతారులేండి, ఎందుకంటే మట్టి ఇల్లులు కదా, మట్టి ఇల్లులు అంత పూరిల్లులు అలా ఉంటుంది. ఇంకా వాటిల్లోకి ఏదన్నా పాము పిల్లలు కానీ ఏదైనా కాల్జేర్లు అవి ఉంటాయి చూడండి, అవన్నీ దూరుతూ ఉంటాయి. బట్టల్లోకి ఎక్కువగా కాల్జేరు ఉంటుంది కదా, అదైతే ఎక్కువగా వస్తుంటుంది. అందుకనే ఇదిలిచ్చి ఇలా సపరేట్గా మడతలేసుకొని జాగ్రత్తగా అయితే తీసుకెళ్తారు. ఉతకటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు ఇంకా బండకేసి బాదుతారు కదా, మనలాగా బ్రష్లు అవి కొట్టరు. ఇంకా ఇలా మడతేసుకొని తీసుకెళ్ళి బండకేసి రెండు బాదులు బాదుకొని వాగులో జాడించుకొని తీసుకొస్తారు. చిన్న చిన్నవి ఇంకా సబ్బు పెట్టే బట్టలు ఉంటాయి కదా, అవైతేనేమో ఇంటి దగ్గర మేము ఉతికేసుకుంటాము. మాకైతే వాగు దగ్గరలో ఉంటుంది, మాకు ఊరికి దగ్గరలోనే పక్కనే ఉంటుంది. అందుకనే అందరు ఎక్కువ శాతం వాగు దగ్గరికి వెళ్ళి బట్టలు ఉతుక్కుంటారు. ఇంకా పండగలు వచ్చినాయి అంటే దుప్పట్లు, బొంతలని అవి ఉంటాయి కదా పెద్ద పెద్దవి, ఇంకా అవన్నీ ఇంటి దగ్గర ఉతకాలంటే ఉతకలేరు. అందులోనూ అప్పుడు మోటార్లు అవి లేవు కదండి. ఇప్పుడంటే మనకు మోటార్లు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బావి నుంచి తెచ్చుకోవాలి, లేదనుకోండి పంపులు ఉంటాయి, పంపుల దగ్గర నుంచి కొట్టి మోసుకొచ్చుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా పంపులు ఉండవు, బజారు పంపులు ఉంటాయి. బజారుకి ఒక పంపు వేస్తారు. ఆ పంపు దగ్గరికి వెళ్ళి కొట్టుకొని మోసుకొని తీసుకొచ్చి గాబులకు పోసుకోవాలి. అంత కష్టపడి తెచ్చినప్పుడు వాటిని వేస్ట్గా పారబోయాలంటే మనకు అసలు ప్రాణం ఒప్పదు. ఎందుకంటే మనకు కష్టం విలువ తెలుస్తుంది కదా, అందుకని వేస్ట్గా పారబోయము. అందుకని ఇంటి దగ్గర ఉతకలేక వాగు దగ్గరికి తీసుకెళ్ళి ఉతకొచ్చేవాళ్ళు. ఇప్పుడేమో మనకి వాగు దగ్గరికి వెళ్ళి ఉతకటాలు లేవు, పంపులు కొట్టి నీళ్లు తీసుకురావటము లేదు, బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేదుకొని తీసుకురావటము లేదు. మోటార్ స్విచ్ వేయటం, గాబులకి నీళ్లు పట్టుకోవటం. మాలాంటి వాళ్ళన్నా గాబులకి నీళ్లు పట్టుకోవటం. కొంతమందికి అయితే ట్యాంకీలు ఉండే, కొంతమందికి ఏందిలేండి ఇప్పుడు ప్రతి ఒక్కరికి ట్యాంకీలు ఉన్నాయి, ట్యాపులు ఎక్కడికక్కడికి ట్యాపులు ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ట్యాపు తిప్పామంటే వాటర్ వచ్చేస్తాయి మనకి. కనీసం బకెట్లతో మోసుకొని తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. కొంతమంది గచ్చు అవి కడగటానికి కూడా పైపులు వేసి గచ్చులు కడుగుతూ ఉంటారు. బకెట్తో వాటర్ పోసుకొని తీసుకెళ్లాల్సిన పని కూడా లేకుండా మొత్తం పైపు కొట్టేసి కడిగేస్తారు. మనకైతే అన్ని వసతులు వచ్చినాయి. అన్ని వసతులు వచ్చినా సరే మనకి పనులు కష్టంగా ఉంటాయి, పనులు కానే కావు మనకి. అప్పుడు అంత కష్టమైన పనులైనా సరే ఈజీగా చేసుకునేవాళ్ళు. కాకపోతే అప్పుడు అవసరమైన పని వాటికే చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అలా కాదు, అవసరానికి మించి పనులు చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కువ క్లీనింగు, ఎక్కువ ఒక వస్తువు వచ్చిందంటే దాన్ని క్లీన్ చేయటం, తుడవటం, ఇంక ఈ పని అనేది మనకి ఎగస్ట్రా ఉంటుంది. ఒక సోఫా తెచ్చుకున్నా, ఒక ఫ్రిడ్జ్ తెచ్చుకున్నా, ఒక డైనింగ్ టేబుల్ తెచ్చుకున్నా వాటిని తుడుచుకోవటం, క్లీన్ చేసుకోవటం, వీటితోనే మనకి ఎగస్ట్రా పనులు, ఎక్కువ పనులు వస్తున్నాయి.
పని అనేది మనకి కష్టం లేదు కానీ ఎక్కువ పని ఉంటుంది. బట్టలు అయితే మాత్రం నీట్గా మడతలేసానండి. వీటికి అది అలా మడతలేసి నానబెట్టుకుంటే ఏంటో ఈరోజు ఏందో కొత్తగా అనిపించింది. ఇంకా మొత్తం టబ్బుకేసి నానబెట్టేసి ఇంకా అంట్లయితే కడుగుతున్నాను. అంట్లు మొత్తం రుద్దేశాను. ఇంకా కొన్ని కొన్ని అంట్లు రుద్దుకొని ఇంకా బకెట్కి వాటర్ పోసి కొన్ని కొన్ని అయితే కడిగి ఇంక ఇదిగోండి అంట్లు స్టాండ్లు అయితే వేసి పెట్టుకుంటాను. అంట్లు విషయానికి వచ్చినా అంతే సేమ్. అప్పుడు మసి అంట్లు, ఇప్పుడు మనం గ్యాస్ పొయ్యిల మీద రైస్ కుక్కర్లో వండుకున్నా సరే మనకి బండెడు అంట్లు ఉంటున్నాయి. కష్టం తక్కువ, పని ఎక్కువ అండి ఇప్పుడు మాత్రం మనకి. ఎండ ఎక్కువగా వస్తుంది కదా, అందుకని ఇంకా అంట్లు కడిగి బట్టలు అయితే ఉతికేసాను. ఉతికేసి ఇంకా బయట అయితే కసువులు ఊడుస్తున్నాను. గొంతులు అవి ఊడ్చాను. ఇంటికి అటువైపున చిన్న గొంతు ఉంది కదా, ఆ గొంది మొత్తం కసువు ఊడ్చుకుంటా వచ్చి తర్వాత ఇంక ఇక్కడైతే ఊడుస్తున్నాను. ఇప్పుడు ఆకులైతే అంతగా రాలట్లేదు. ఇంకా కొత్త చిగురు వచ్చింది కదా, ఆకులైతే పెద్దగా రాలట్లేదు. ఏదో కొన్ని ఆకులైతే రాలినాయి. మెట్ల కింద కూడా కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంది. మెట్ల కింద బిందెలు అవి పెడతాం కదా, చేలో మిరపకాయలు కోస్తా ఇంకా బిందెలు అవన్నీ తీసేసేటప్పటికి అక్కడ కొంచెం డస్ట్ అనేది ఎక్కువగా ఉంది. కొంచెం ఆయిల్ మరకలు కూడా పడ్డాయి. సైకిల్ ఏవో కొంచెం ఆయిల్ మరకలు మరకలుగా ఉన్నాయి. ముందు బయట పని చేశాను అనుకోండి, తర్వాత లోపలికి వెళ్ళి టిఫిన్ తినేసి ఇంకా నిదానంగా ఇంట్లో పని అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎండ వచ్చిద్దని ప్రాబ్లం ఉండదు కదా. కసువు అయితే మొత్తం ఊడ్చి ఇంక ఇదిగోండి ఇక్కడైతే కుప్ప చేస్తున్నాను. తక్కువ కసువు ఉందనుకోండి, పక్కన ఇంకో గొంతు ఉంది కదా, ఆ గొంతులోకి ఊడ్చుకుంటా వెళ్ళి ఇంకా లాస్ట్కి కుప్ప చేసి ఎత్తేస్తాను. ఇంకా ఎక్కువ కసువు ఉంది కదా, మొత్తం మళ్ళీ ఆ గొంతులో కొట్టుకుంటా వెళ్ళటం ఎందుకులేని ఇంక ఇక్కడే కుప్ప చేసి ఇక్కడే ఎత్తేసాను. కొంచెం డస్ట్ అనేది ఎక్కువగా ఉందని వాటర్ పోసి అయితే కడుగుతున్నాను. కొంచెం ఆయిల్ మరకలుగా కూడా ఉన్నాయి, అందుకని కొంచెం సరిపేసి సరుపు నీళ్ళతో అయితే కడుగుతున్నాను. మరకలు అనేవి పోతాయి కదా. ఇదైతేనేమో పట్ట మేము మిరపకాయలకి వాడతాంలేండి. వర్షం వచ్చినప్పుడు కప్పటానికి, కింద ఒక పట్ట వేసి మిరపకాయలు పోయటానికి వాటికైతే వాడతాము. పట్ట కొత్తది కొనుక్కొచ్చాము. ఈ పట్ట మాత్రం చాలా బరువుగా ఉంటుంది, మనం ఒక్కళ్ళం పట్టుకోలేము. అందుకని దాన్ని తీసి పక్కన పెడదామంటే నాకైతే కదలట్లేదు. ఇంకా దాన్ని అలాగనే ఉంచేసి ఇంకా కడుగుతా వస్తున్నాను. వాటి కిందకి నీళ్ళు పోకుండా ఇంకా పక్కగా అయితే కడుగుతున్నాను. ఈరోజు పుల్లల చీపురుతో కాకుండా నార్మల్గా ఈతాకు చీపురు ఉంది కదా, ఆ చీపురుతో అయితే కడుగుతున్నాను. ఈతాకు చీపుర్లు పాతవి ఉంటాయి కదా, ఇంకా పాత వాటి పెట్టి అయితే కడగచ్చండి. మనం పుల్లల చీపురుతో అయితే వంగి రుద్ది కడగాలి కదా, ఇదైతే వంగాల్సిన అవసరం ఉండదు, నుంచొని ఈజీగా కడుక్కోవచ్చు. కొంచెం నడుము నొప్పులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఈ చీపుర్లు వాడుకోవచ్చు. కాకపోతే పుల్లల చీపురు ఏంటంటే మనం రుద్ది రుద్ది నీట్గా కడుక్కోవచ్చు. ఈ చీపురుకైతే అంత నీట్గా రాదు. మనం వాటర్ పోసి ఇంకా కసు ఊడ్చినట్టు ఇలా వాటర్ మొత్తం కొట్టుకుంటా రావటమే.
ఇదంతా కడిగిన తర్వాత మళ్ళీ తుడుస్తాను. అంటే మొత్తం ఏం తుడవను, కొంచెం నడిచే దారి ఉంటుంది కదా, ఆ దారి వాటికి తుడుస్తాను. తడి మీద తొక్కారనుకోండి మళ్ళీ మురికి అడుగులు పడతాయి కదా, అందుకని నడిచే దారి వాటికి రెండు లైన్ల వాటికి ఇంక నీట్గా తుడుస్తాను. బయట పని వాటికి మొత్తం అయిపోయింది. ఇంక ఇదిగోండి ఇంట్లోకి వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఉదయం ఇడ్లీ వండాను కదా, మాకైతే ఇడ్లీ లేవు, పిండి కూడా అయిపోయింది. ఇంకా మా అమ్మాయికి అయితే ఒక చపాతీ చేస్తున్నాను. ఇది కూడా ఇప్పుడు కలిపి ఏమి చేయట్లేదు. సండే రోజు చపాతీలు చేశాను కదా, ఆ రోజు కొంచెం పిండి మిగిలింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక్క చపాతీనే అయిద్ది. మా పిల్లలకి ఇద్దరికి ఎవరికి పెట్టాలో అర్థం కాక బాక్స్ అలాగే ఉంచేశాను. ఈరోజు ఇంకా మా అమ్మాయికి టిఫిన్గా అయితే ఇంక ఇది ఉపయోగపడింది. చపాతీకి పిండి కొంచెం ఎక్కువగా అంటుకుంది, పొడిపిండి. ఇంకా పొడిపిండి ఎక్కువగా ఉన్నప్పుడు మనం పెనం మీద వేసామనుకోండి, అదంతా నల్లగా మాడిపోయిద్ది, చపాతీ కూడా నల్లగా వచ్చేసిద్ది. అందుకనే ఆ పిండి మొత్తం ఇదిలిచ్చి అయితే వేసాను. అలా ఇదిలిస్తుంటే జొన్న రొట్టెలో ఏమో అలా చేస్తారండి, అదైతే గుర్తుకొచ్చింది. మా అమ్మాయికి అయితే చపాతీ చేశాను. ఇంకా ఒక చపాతీ తినిద్ది. నాకైతే ఏం టిఫిన్ చేసుకోవాలి, ఏం చేయాలి అంటే ఈరోజు సద్దన్నం ఉంది. సద్దన్నంతో మనం మజ్జిగ పోసుకొని ఉల్లిపాయ వేసుకొని తింటాం కదా, అలా తిందాం అనుకుంటున్నాను. రోజు ఆయిల్ ఫుడ్లని అవని ఇవని ఎక్కువగా తింటానే ఉన్నాం కదా, ఈరోజైతే ఇంక ఇలా హెల్తీగా తిందాం అనుకుంటున్నాను. అందుకే కొంచెం పెరుగు తీసుకొని మజ్జిగలాగా తిప్పుతున్నాను. గ్లాసులో తిప్పామనుకోండి మజ్జిగ అనేది తొలకలు తొలకలుగా లేకుండా ఉండిద్ది. పిల్లలు కొంతమంది మజ్జిగ తాగమంటే తాగరు, మాకు తొలకలుగా ఉంది తాగమంటారు. అలాంటి వాళ్ళకి ఇలా గ్లాసులో వేసి బాగా గిలక్కొట్టివ్వండి, తొలకలు లేకుండా బాగా నీట్గా వస్తాయి మజ్జిగ. మజ్జిగ అయితే చేశాను, గ్లాస్ నిండుగా ఇంకా వాటర్ పోసాను. ఇంక ఇదిగోండి అన్నంలో అయితే మజ్జిగ పోసాను. అన్నానికి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకా దీన్ని బాగా పిసికేసి, ఎంత బాగా పిసికితే ఈ అన్నం అనేది అంత టేస్ట్గా ఉంటుంది. మజ్జిగన్నం అనేది బాగా పిసకాలండి మనం. ఎంత బాగా ఎంత గట్టిగా పిసికామంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మెత్తగా ఉండాలి అన్నం, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం అన్నంగా పలుకులు పలుకులుగా ఉందనుకోండి టేస్ట్ అంత బాగుండదు, గుజ్జుగా ఉండాలి. దీంట్లో ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఒక పచ్చిమిర్చి వేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనుకోండి. మా అమ్మాయికి ఒక చపాతీనే ఉంది కదా, ఆ చపాతీ తిన్న తర్వాత ఇది కూడా కొంచెం ఇస్తాను. ఉట్టిదే ఇలా అన్నం తినమన్నాం అనుకోండి తినరు. అందుకనే ఒక చపాతీ ఇచ్చి మళ్ళీ కొంచెం ఈ అన్నం ఇచ్చామనుకోండి, వాళ్ళు కొంచెం వెరైటీగా తిన్నట్టుగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఇదే నాది. వీడియో నచ్చితే లైక్ చేయండి.